వాళ్ళ అమ్మా నాన్నకు అవసరం. ఇది ఒక తాపత్రయం అండి. వృద్ధాప్యంలో ఉండే ఇబ్బంది ఇది. వాళ్ళందరితో ఎవరన్నా కనపడగానే ఎక్కువగా ఎందుకు మాట్లాడతారంటే, మనకి ఇంకా మాట్లాడే అవకాశం ఉండదు కదా, త్వరలో వెళ్ళిపోతాం కదా, ఉన్నప్పుడే నాలుగు విషయాలు చెప్పేయాలి అని పాపం చెప్పిందే చెబుతూ ఉంటారు. అదో చేదస్తం. ఈ చేదస్తాన్న యువతరం భరించలేరు. నేను ఇద్దరికీ మార్గం చెబుతున్నా, మీరు వాళ్ళకి వాళ్ళ పౌరుషాన్ని సామర్థ్యాన్ని గుర్తు చేయండి. వృద్ధులు చేయవలసింది ఏమిటంటే, మనతో వీళ్ళు మాట్లాడకపోవడం వల్ల మంచిది, మనలోకి మనం వెళ్ళొచ్చు, ధ్యానం చేసుకోవచ్చు అని ఆలోచించండి. వీలైనంత వరకు ఒంటరిగా ఏకాంతంగా ఉండడానికే ప్రయత్నం చేయండి. ఎవరి సాంగత్యాన్ని కోరుకోకండి. ఇవాళ మనుషుల సాంగత్యం కంటే ఈ దిక్కుమాలిన ఫోను సాంగత్యం ఎక్కువైపోయింది. ఇవాళ ఈ ఊళ్ళో వాడితో మాట్లాడినా, అమెరికాతో మాట్లాడినా, ఎవరితోనైనా గంట, దేనికి ఇదంతా పని లేక రోజువారీ వ్యవహారాలే కదా ఏమున్నాయి. ఏకాంతంగా గడపగలగాలి. ఎందుకని ఇదంతా విష్ణు మాయ. ఆయన పనిని ఆయన చెప్పాడు స్వయంగా, దైవీక్షేష గుణమయీ మమ మాయా దురత్యయ మామే వయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈ మనుషుల్ని కమ్మేస్తున్న ఈ ప్రపంచ వ్యామోహం అనే మాయ నేనే విసిరిన వల అన్నాడు ఆయన. గుణమయీ మమ మాయా దురత్యయ, ఇది నేనే చెప్పాను, ఇది త్రిగుణమయీ సత్వరజస్తమో గుణాలు దీనికి కారణం, మనుషులు గ్రహించలేకపోతున్నారు. మరి నువ్వే విసిరానంటున్నావు వల, మేము ఆ వలలో పడకుండా ఉంటే పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే, మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. 7వ అధ్యాయం విజ్ఞాన యోగంలో చెప్పిన మాట. నన్ను ఎవరైతే శరణు పొందుతారో వాళ్ళని ఆ మాయ నుంచి నేనే ఉద్ధరిస్తాను, అనుమానం ఏం లేదు, అనుమానం ఏం లేదు. చేపలు పట్టే వాళ్ళని చూడండి, ఎప్పుడైనా వీలైతే వలలో కొన్ని చేపలు పడతాయి, అవి గిలగిల కొట్టుకుంటాయి, చచ్చిపోక తప్పదు, వాడు కొట్టి చంపేస్తాడు. కొన్ని చేపలు ఏం చేస్తాయో తెలిసే, తెలివైన చేపలు అవి పట్టేవాడి కాళ్ళు పీకుతూ ఉంటాయి, పట్టుకుని వలలో పడవు, కింద ఉండి వాడి పాదాలు పీకుతూ ఉంటాయి. చేపలు పట్టేవాళ్ళు కనపడితే వెళ్ళి చూడండి సరదాగా, వాడు రేవుకి గట్టును ఉండడు, అలాగే నీటిలోనూ ఉండడు, రేవులో ఉంటాడు. నీళ్లు కాళ్ళు నీళ్ళల్లో పెట్టి అతని కాళ్ళ దగ్గర కొన్ని చేపలు తిరుగుతాయి, అవి వలలో పడలా, కానీ అక్కడేదో ఉందనుకుని పీకుతూ ఉంటాయి. వీడు ఇలా ఇలా అనుకుంటూ చేపలు పడతాడు. అంటే చేపలు పట్టేవాడి వలలో కొన్ని చేపలు పడ్డా కానీ వాడి పాదాలు పట్టుకున్న చేపలు అందులో పడలేదు కదా. అంచేత ఈ పెద్ద మనిషి విసిరిన వలలో పడకుండా ఉండాలంటే ఆయన పాదాలు